DK న్యూస్కి స్వాగతం. కనిగిరి మండలంలో జరుగుతున్న భూ కబ్జాలపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి అని జై భీమ్ దళిత బహుజన సంక్షేమ సంఘం అధ్యక్షులు సూర్యరాజు అన్నారు. ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ పీఓటీ కింద ఆగస్టు 21, 2024న అసైన్ భూములను స్వాధీనం చేసుకున్న భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న కనిగిరి రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. పీఓటీ భూములను కాపాడాల్సిన తహసీల్దార్, ఆర్ఐ, వీఆర్ఓలు పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. కనిగిరి మండలంలో పీఓటీ భూముల్లో అక్రమ బిల్డింగ్లు నిర్మాణం జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. భూములను కాపాడాల్సిన వారు అవినీతి అక్రమాలతో నిర్మాణాలను చేపడుతున్న వారిపై చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారని అధికారులపై ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వాగులు, వంకలను సైతం దర్జాగా భూ కబ్జా నిర్వహించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా జాయింట్ కలెక్టర్ కనిగిరి రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకొని పీఓటీ భూములను కాపాడాలి అని ఆయన కోరారు.
జై భీమ్ సంఘం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు సూర్యరాజు అనే నేను కనిగిరి నియోజకవర్గంలోని భూ కబ్జాలపై మాట్లాడుతున్నాను. 8వ తారీఖు 1వ నెల 2024 సంవత్సరంలో మన జేసీ గోపాలకృష్ణ గారు పీఓటీ యాక్ట్ కింద సుమారు 50 ఎకరాల భూములను, గవర్నమెంట్ అసెంట్ భూములను స్వాధీనపరుచుకొని, పీఓటీ యాక్ట్ కింద గవర్నమెంట్ స్వాధీనం చేసుకున్న భూములను ఈరోజు భూ కబ్జాదారులు, భూమాఫియా వాళ్ళు మొత్తం కలిసి అక్రమ కట్టడాలు, అక్రమ వెంచర్లు వేసుకోవటము, ఆ భూములు అమ్ముకోవటము, క్రయ విక్రయాలు జరుగుతున్నవి. కానీ కనిగిరిలో ఉన్న తహసీల్దార్ వారు కానీ, సర్వేర్లు కానీ, విఆర్ఓలు కానీ, ఆర్ఐ కానీ ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. వీళ్ళంతా నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్నారు. భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. కానీ ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కూడా ఆ భూ కబ్జాల మీద పల్లెత్తు మాటలు కానీ కన్నెత్తి చూడటం లేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు రాజబాబు గారు స్పందించి ఈ పేదల భూములను రేపు రాబోయే జరగబోయే పేదల కోసం ఇళ్ల స్థలాలకు పంపిణీకి పనికొస్తాయి ఈ భూములు. అందుకని 50 ఎకరాల భూమిని గవర్నమెంట్ ఇప్పుడే పీఓటీ కింద బోర్డులు పెట్టి హ్యాండ్ చేసుకొని ఈ భూ కబ్జాదారులపై ల్యాండ్ గ్రాబింగ్ కేసులు నమోదు చేసి, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరంగా శిక్షించవలసిందిగా జై భీమ్ సంఘం తరపున మేము పోరాటం చేస్తున్నాం.